హాయ్ అండి అందరికీ, welcome to the my show. Ghaati movie just ఇప్పుడే కంప్లీట్ చేసా. ఇంకా సినిమా చూసాక నాకు ఎలా అనిపించింది చెప్పే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీని నేను ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చూసా, because ఎన్నో ఎక్స్పెక్టేషన్ తో వస్తున్న చాలా సినిమాలు డిసప్పాయింట్ అయితే చేస్తున్నాయి. కాకపోతే ఈ సినిమా మీద నాకున్న ఎక్స్పెక్టేషన్స్ వచ్చేసి చాలా రోజుల తర్వాత అనుష్క గారిని ఒక out and out action role లో చూడబోతున్నాం అనేది తప్ప ఇంకేమీ కాదు. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ అయినా సినిమా రీచ్ అయిందా లేదా అంటే నాకైతే మాత్రం జస్ట్ ఓకే అనిపించింది. స్టోరీ లైన్ వచ్చేసి శీలావతి దేశ ఇద్దరు బావ బావమరుదులు, వాళ్ళు గంజాయి స్మగ్లింగ్ నెట్వర్క్ లో ఎలా పెద్దవాళ్ళు అయ్యారు, ఆ తర్వాత వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుంది అనేది ఈ సినిమా యొక్క మెయిన్ ప్లాట్. ముఖ్యంగా ఈ సినిమాకి మెయిన్ హైలైట్ వచ్చేసి మన స్వీటీ క్వీన్ అనుష్క అనే చెప్పాలి. ఫస్ట్ హాఫ్ లో సింపుల్ మరదలుగా అండ్ అలాగే సెకండ్ హాఫ్ లో ఘాటీలకు రాణిలా అద్దరగొట్టేసింది భయ్య. ముఖ్యంగా అనుష్క ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలాంటి రోల్ థియేటర్ లో మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. అంతేకాదు ఇంకో మెయిన్ లీడ్ చేసిన విక్రమ్ ప్రభు గారు కూడా ఇంటెన్స్ రోల్ లో చాలా బాగా నటించారు. అలాగే చాలా రోజుల తర్వాత జగపతి బాబు గారు మళ్ళీ ఒక స్ట్రాంగ్ రోల్ లో కనిపించారు. జగపతి బాబు గారి యాక్టింగ్ గురించి చెప్పనవసరం లేదనుకోండి. అంతేకాదు మిగతా యాక్టర్స్ కూడా అందరూ వాళ్ళ బెస్ట్ ఇచ్చారని చెప్పాలి. ముఖ్యంగా ఈటీవీ గణేష్ కానివ్వండి, రవీంద్ర బాబు కానివ్వండి, చాలా బాగా సెట్ అయ్యారు ఈ స్టోరీకి. ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది డైరెక్టర్ క్రిష్ గారు కథ చెప్పే విధానం. ముఖ్యంగా రూట్స్ నుంచి సమస్యని ఎలా సాల్వ్ చేయాలి అన్న ఆలోచనలతో తీసిన ఈ కథ అందరినీ ఎంగేజ్ చేస్తుంది. సినిమాలో చూపించిన సినిమాటోగ్రఫీ నెక్స్ట్ లెవెల్ లో ఉంది. ముఖ్యంగా ఆంధ్ర ఒడిశా బార్డర్ షాట్స్ కానివ్వండి, ఘాటి సీక్వెన్సెస్ కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రాపర్ గా చాలా బాగా చూపించారు. ఈ సినిమాకి ఇంకొక మెయిన్ హైలైట్ వచ్చేసి యాక్షన్ సీక్వెన్సెస్. ల్యాబ్ సీన్ కానివ్వండి, బస్ సీన్ కానివ్వండి, గెస్ట్ హౌస్ ఫైట్ కానివ్వండి, ఇంకా చాలానే ఉన్నాయి. ప్రతిదీ కూడా మైండ్ బ్లాక్ అని చెప్పాలి. క్రిష్ గారు ముందే చెప్పినట్టు యాక్షన్ ఎపిసోడ్స్ అయితే గట్టిగానే ప్లాన్ చేశారు. ఇకపోతే బస్ సీన్ లో అనుష్క గారు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉన్నాయబ్బా. ట్రైలర్ చూసి అనుష్క గారి లుక్ మీద వచ్చిన రూమర్స్ కి నిజంగానే ఏదో ఫిల్టర్ యాడ్ చేశారనే ఫీలింగ్ అక్కడక్కడ కలిగిన స్టోరీలో ఇన్వాల్వ్ అయిపోయి అదైతే మర్చిపోతారు, నో ప్రాబ్లం. బట్ ఫిల్టర్స్ అయితే యాడ్ చేశారని క్లియర్ గా కనిపిస్తుంది. ఎలాంటి సినిమాకైనా పాజిటివ్స్ ఎన్ని ఉంటాయో ఫ్లాస్ కూడా అన్నీ ఉంటాయి. సో ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ 40 మినిట్స్ కూడా క్యారెక్టర్ ఇంట్రడక్షన్ కి తీసుకున్నారు. సో అక్కడ స్టోరీ చాలా డ్రాగ్ అయింది అనే ఫీలింగ్ అయితే కలిగింది. ముఖ్యంగా ఇంటర్వెల్ వరకు కూడా సినిమా స్లోగానే వెళ్ళింది. సినిమాలో అనవసర సీన్లు కొన్ని ఉన్నాయి, అవి తీసేసి ఉంటే బాగుండని ఫీలింగ్ కలిగింది. అండ్ మ్యూజిక్ అండ్ బీజిఎం నాకైతే పెద్దగా వర్కౌట్ కాలేదు. ఇంకా బెటర్ గా ఇచ్చుంటే ఖచ్చితంగా సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ అయి ఉండేది. విలన్ రోల్ చేసిన చైతన్యరావు గారు కూడా కొన్ని చోట్ల కొంచెం ఓవర్ గా చేశారనే ఫీలింగ్ అయితే కలిగింది. సింపుల్ గా చెప్పాలంటే విలన్ క్యారెక్టర్ లో ఉండాల్సిన నేచురాలిటీ మిస్ అయింది అనిపించింది. మరి ఫైనల్ గా ఈ సినిమా చూడొచ్చా లేదంటే నాకైతే జస్ట్ వన్ టైం వాచబుల్ అనిపించింది. స్వీటీ గారి ఫ్యాన్స్ కి అయితే ఖచ్చితంగా నచ్చేస్తుంది భయ్య. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ డ్రాగ్ అయినా సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఎంగేజింగ్ గా ఉంది. అనుష్క గారి పెర్ఫార్మెన్స్ మెయిన్ హైలైట్ అని చెప్పాలి. విజువల్స్ అండ్ యాక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. మీలో ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ కి బూస్ట్ అప్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is my signing off. Jai Hind.